కేక్, జెల్లీ కేక్ అని కూడా అంటారు. ఇలా అగరగర్ తీసుకోవాలండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకా మీకు క్లారిటీగా తెలియాలంటే దీన్ని జున్నుగడ్డి అని అంటారండి. ఇలా జున్నుగడ్డి తీసుకొని ఇప్పుడు వీటిని చిన్న చిన్న పార్టికల్స్ లాగా సిజర్తో బాగా కట్ చేసుకోవాలండి. ఇది మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇది చాలా రీజనబుల్ అండి, జస్ట్ 30 రూపీస్ ఉంటుంది అంతే. ఇలా కట్ చేసుకున్నవి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్న అగరగర వేసుకొని అందులో 1 కప్ షుగర్ యాడ్ చేసి వీటన్నిటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 కప్స్ తీసుకున్నానండి, మీరు మెజర్మెంట్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు ముందుగా వాటర్ మరిగినాక మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఈ పౌడర్ అంతా కరిగేలాగా బాగా ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్నవి ఫ్రూట్స్ కివి అండి, అండ్ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, అండ్ ఆరెంజ్ ఒకటి, అండ్ లైన్ డేట్స్, అండ్ అలాగే దానిమ్మకాయలండి. ఇలా మీకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. అండ్ డ్రై ఫ్రూట్స్తో కూడా ఈ కేక్ తయారు చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్త్కి చాలా ఈజీ, చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా కరిగిపోయింది కదండి, ఇలా చూడండి బాగా కరిగిపోయి ఒక 2 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకున్నానండి. మీ దగ్గర కేక్ మౌల్డ్ లేకపోతే నార్మల్ గిన్నె అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ మౌల్డ్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసి అండ్ ఇక్కడ నేను తీసుకున్న ఫ్రూట్